హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు వంట సెక్షన్ నుంచి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఫ్రైడే, ఎనీవే హ్యాపీ ఫ్రైడే అండి. మార్నింగ్ నుంచి ఫ్రైడే కదా, ఈరోజు ఇంట్లో పని అంతా ఎక్కువగా ఉన్నింది. అందుకని నేను ఫ్రెష్ అయిపోయి తినేసి మొత్తం పనులు అయిన తర్వాత ఇంకా వంట సెక్షన్ కాడికి అయితే వచ్చేసాను. ప్రిన్స్ని కూడా పడుకోబెట్టేశాను, వాడిని కూడా ఫ్రెష్ చేసేసి. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడైతే నేను కందిపప్పు పెసరపప్పు అయితే రెండు వేసి అయితే సాంబార్ అయితే చేయబోతున్నాను. అలా ఇప్పటికైతే నేను ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఎనీవే వ్లాగ్ చూసే వాళ్ళు ఎవరైనా అలా చేస్తే బాగుంటుందా లేదా, మీరు చేస్తున్నారా లేదా అది కూడా కామెంట్ అయితే ప్లీజ్ చేయండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాను కాబట్టి. ఇదండి పెసరపప్పు కందిపప్పు రెండు అయితే వేసాను. ఇప్పుడు ఏదైతే బాగా కడిగేసుకున్నాను, కుక్కర్లో అయితే పెట్టేయడమే. ఇదండి ఫ్రెండ్స్, ఈ మూడు వెజిటేబుల్స్ వచ్చి 50 రూపీస్ అంట. ఏమన్నా కొనేటట్టుందా అసలు? కొనేటట్టు లేదు, తినేటట్టు లేదు, ఏమీ లేదు. రెండైతే ముల్లంగిలు, 3 వంకాయలు, 2 క్యారెట్లు మాత్రమే తెచ్చింది మా అమ్మ. సాంబార్ అయితే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి నోరూరిపోతా ఉంది నాకు. ఇంకైతే అసలు వేడి వేడి రైస్, మా అమ్మ పంపించిన కొర్రమేని చేపల పులుసు. అసలు సాంబార్ ఎలా ఉంటుందో అని చెప్పి చాలా అంటే చాలా భయపడ్డాను. ఎందుకంటే రెండు పప్పులు మిక్స్ చేసి అయితే వేసాను కదా, అందుకని చెప్పి. కానీ సూపర్ టేస్ట్ అయితే వచ్చింది నిజంగా. అసలు అంత బాగుంటుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు మా హస్బెండ్ ఎప్పుడు కాంప్లిమెంట్ అయితే ఇవ్వరు, అలాంటిది సూపర్గా చేసావని అయితే చెప్పారు ఈరోజు. ఐస్ క్రీమ్ తీసి ఇచ్చేసి అయితే తనైతే నమాజ్కి అయితే వెళ్ళారు. పిడుగైతే నిద్ర లేసేస్తున్నారు. నా నమాజ్ అయితే డుమ్మా ఈరోజు ఫ్రైడే. పిడుగు ఐస్ క్రీమ్ అయితే తింటా ఉన్నాడు కూర్చొని. నాకు ఒకటి తీసి ఇచ్చాడు, వాడికి ఒకటి తీసి ఇచ్చాడు వాళ్ళ డాడీ.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా తడాక.
ప్రిన్స్ చూడండి ఫ్రెండ్స్, మనీ ఎక్కడ పెట్టుకో ఉన్నాడో. షై డబ్బుకా చూడండి, ఉందండి అది జోబంట పెట్టుకుంటా ఉన్నాడు.
కావాలి సార్, ప్రతి దానికి డబ్బు కావాలి.
ఈ జోబ్స్ లేవు, వెతుక్కుంటా ఉన్నాడు ఎక్కడ పెట్టుకోవాలా అని. కోపం చీసిరి కొట్టేసిండు.
ఎందుకు
అల్లల్లా మారితే ఉఠాలేక పాము పల్లె. ఇల్లు చూడండి ఒకసారి ఎలా చేస్తున్నాడు వాడు. ఒక్క నిమిషం కూడా నన్నైతే పడుకోనేడు ఫ్రెండ్స్, ఇలాగే ఏడిపిస్తూ ఉంటాడు. ఈరోజు నమాజ్ కూడా చదువుకోలేడు. ప్రిన్స్ కోసం చూడండి ఎలా ముద్దులు పెడతా ఉన్నాడో వచ్చి. హాయ్ బోల్ హీరా, హీరా దీది బోలో.
దీది.
డాడీ బోలో, ఇద్దరా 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 డాడీ బోలో. దీది అంటే సిస్టర్ అని. కరెక్ట్గా అయితే టైం 5:30 అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వాకింగ్కి అయితే వచ్చున్నాను. ప్రిన్స్ వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఆడుకుంటా అన్నాడు. ఆమెని అయితే వస్తూ ఉంది. ఆ పిల్ల అట్ట వస్తుంది అని చెప్పి నేను ఇక్కడైతే ఆగిపోయాను. ఆ పిల్ల నేరుగా వచ్చేస్తా ఉంది. నువ్వు ఆయనతో ఎవరితో మాట్లాడుతున్నావు అట్ట వస్తావేమో అనుకున్నా. వాకింగ్ నుంచి అయితే ఇప్పుడైతే ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ప్రిన్స్ కోసం కొనుక్కొని వస్తే వాడు ఒక్కడు కూడా తినలేదు. సరే మళ్ళీ పెడదాంలే మళ్ళీ తింటాడని గమ్ముగా అయిపోయాను. హాయ్ హలో అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇది 2 days vlog, Friday Saturday vlog continue అయితే చేయండి. చూస్తే మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. నేనైతే టిఫిన్ కూడా అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే ఫ్రాన్స్ అయితే తీసుకున్నాను. ఇవి 300 అంట 1 kg. ఇప్పుడైతే పనంతా అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని వలిచే ప్రాసెస్ అయితే ఉంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో నరం కూడా తీయాలి. మా హబ్బీ తినరు తీయకపోతే. ప్రిన్స్కి స్నానం చేయించాలి. ఇప్పటికైతే వండలేదు ఫ్రెండ్స్ నేను. 12 అయితే అవుతా ఉంది. ప్రిన్స్ని పడుకోబెట్టి వచ్చేటప్పటికైతే ఈ టైం అయితే అయింది. వచ్చి కొద్దిసేపు అయితే మా తోడికోడలతో ఫోన్ మాట్లాడాను. తను చాలా రోజులు అయితే అవుతా ఉంది. ఎందుకంటే తన నెంబర్ నాకు లేదు, నాది న్యూ నెంబర్ అయితే చేంజ్ అయితే చేశాను. తన నెంబర్ తెలుసుకొని కాల్ చేశాను. చాలాసేపు అయితే మాట్లాడాను. ఒక్క 1.5 అవర్ పైనే మాట్లాడుంటాను. మాట్లాడేసి అయిపోయింది. ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఫ్రాన్స్ అయితే తీసుకున్నాను కదా, అది షార్ట్ వీడియో అయితే గ్రేవీ కర్రీ లాగైతే పెట్టాలి అనుకుంటున్నాను. చూద్దాం. ప్రిన్స్ ఈ లోపల లేకుండా ఉంటే వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాం. తనతో అయితే కాల్ మాట్లాడుతూనే అన్నీ అయితే ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. ఇదండి ప్యాన్ పెట్టి ఆయిల్ కూడా వేసేసాను. ఇవి మొత్తం అయితే తీసి బయట కూడా పెట్టుకున్నాను. ఇంకా సరేలే వీడియో తీయాలి కదా అని చెప్పి కాల్ మాట్లాడుతున్నప్పుడు వీడియో అయితే రావట్లేదు, అందుకని ఆపేసాను. నేనైతే వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ అయినప్పుడే ఎవరో కాల్ అయితే చేస్తారు నాకు. మా ఫ్రెండ్ అయితే చేస్తూ ఉంది. ఆ పిల్లకైతే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసిన తర్వాత ఫోన్ చేయాల్సిందే. పాపం ఏమనుకుందో కట్ చేసేసాను. పర్ఫెక్ట్గా అయితే కర్రీ అయితే కుక్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రైస్ కూడా పెట్టేస్తున్నాను. రైస్ అయితే కుక్ అయితే అవుతూ ఉన్నాయి. సారీ, ఆఫ్టర్నూన్ నుంచి అయితే అసలు వ్లాగ్ రికార్డ్ చేయడానికి అయితే కుదరలేదు ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు కరెక్ట్గా నైటు 9:30 అలా అయితే అవుతూ ఉంది టైము. ప్రిన్స్ అయితే కొద్దిసేపు పడుకొని నిద్రలేసేసాడు. నేను లైవ్ చేద్దామని రెడీ అయితే అయ్యాను. ఇంకెందుకులే అని చెప్పి సైలెంట్ అయితే అయిపోయాను. వాళ్ళు లేసేసాడు. వాడి కోసం ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. సాంబార్తో పెడితే అస్సలు తినలేదు, ఆమ్లెట్తో అయినా ఏమన్నా తింటాడేమో అని చెప్పి అయితే వేస్తూ ఉన్నాను. ఇదండి ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయితే అవుతూ ఉంది. ప్రిన్స్కి నేను వేస్తే ఎందుకు అలా విరిగిపోతుంది. ఇదైతే పెసరు మార్నింగ్ టిఫిన్కి నానబెడదామని చెప్పి అయితే నార్మల్గా అయితే అసలు మర్చిపోయాను. ప్రిన్స్ కానీ గుర్తు చేయకుండా అంటే ప్రిన్స్ ఇప్పుడు తినడానికి నిద్ర లేకుండా ఉంటే ఇది ఎలాగో మర్చిపోయి ఉంటాం.
నేనైతే ఇవి వాష్ చేయకుండానే నానబెట్టేస్తాను, ఎందుకంటే కొద్దిగా ఆ పైన పొట్టైనా మార్నింగ్ ఊడుద్ది అని చెప్పి. బొచ్చెలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో, పొద్దున్న తోమాలి అవన్నీ.